ఇరాన్ దేశాన్ని గురించిన సమాచారం తెలుసుకుందామా? ఇరాన్ ఈ దేశాన్ని పర్షియా అని కూడా పిలుస్తారు మరియు అధికారికంగా Islamic Republic of Iran I R I. పశ్చిమాసియా దేశంలోని ఒక దేశం. ఇది పశ్చిమాన ఇరాక్ మరియు వాయువ్యంలో టర్కీ, ఉత్తరాన అజర్బైజాన్, అర్మేనియా, కాస్పియన్ సముద్రం మరియు తుర్క్మెనిస్తాన్, తూర్పున ఆఫ్ఘనిస్తాన్, ఆగ్నేయంలో Pakistan, Gulf of Oman and Persian Gulf దక్షిణాన సరిహద్దులుగా ఉన్నాయి. పదహారు వందల నలభై ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్ల zero point six four million చదరపు మైళ్ళు విస్తీర్ణంలో దాదాపు తొంభై మిలియన్ల మందితో ఇరాన్ భౌగోళిక పరిమాణం మరియు జనాభా రెండింటిలోనూ ప్రపంచంలో పదిహేడవ స్థానంలో ఉంది. దేశం ముప్పై ఒకటి ప్రావిన్సులతో ఐదు ప్రాంతాలుగా విభజించబడింది. దేశ రాజధాని మరియు అత్యధిక జనాభా కలిగిన నగరం టెహ్రాన్. దాని మెట్రోపాలిటన్ ప్రాంతంలో సుమారు పదహారు మిలియన్ల మంది ప్రజలు ఉన్నారు. ఇతర ప్రధాన పట్టణ కేంద్రాలలో మషాద్, ఇస్ఫహాన్, కరాజ్ మరియు షిరాజ్ ఉన్నాయి. ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ ఈ దేశానికి జాతీయ జెండా ఉంది. ఈ దేశానికి జాతీయ చిహ్నం ఉంది. ఈ దేశానికి నినాదం ఉంది, స్వాతంత్రం, స్వేచ్ఛ, ఇస్లామిక్ రిపబ్లిక్ ఈ దేశం యొక్క నినాదం. ఈ దేశానికి గీతం కూడా ఉంది. అధికారిక భాషలు, ప్రాంతీయ భాషలకు గుర్తింపు. పర్షియన్ భాషల జాబితా నాలుగు, ప్రధానంగా పర్షియన్ పద్దెనిమిది పర్సెంట్, అజర్బైజాన్ మరియు ఇతర టర్కిక్ భాషలు కష్కాయ్, తుర్క్మెన్ సహా రెండు, పది పర్సెంట్ కుర్దిష్, ఏడు పర్సెంట్ గిలాకీ మరియు మజాందరాని, ఆరు పర్సెంట్ లూరి, రెండు పర్సెంట్ బలూచి, రెండు పర్సెంట్ అరబిక్, రెండు పర్సెంట్ ఇతరులు. Armenian, Assyrian, Georgian, Laki, Semnani, Talysh, Tatri. జాతి సమూహాలు రెండు వేల మూడులో అంచనా. ప్రధానంగా పర్షియన్లు, అజరెస్, కుర్దులు, మజెండరానిస్, లర్స్, గిలాక్స్, అరబ్బులు, అర్మేనియన్లు, తుర్కైన్స్, బలోచ్, తాలిష్, తత్. డెమోనిమ్లు ఇరానియన్ ప్రభుత్వం Unitary Presidential Theocratic Islamic Republic. Supreme leader Ali Khamenei, ఉపాధ్యక్షుడు Mohammad Mokhber, parliament speaker Mohammad Bagher Ghalibaf, ప్రధాన న్యాయమూర్తి Gholam Hossein Mohseni Ejei. Guardian council కార్యదర్శి అహ్మద్ జన్నతి. శాసనసభ ఇస్లామిక్ కన్సల్టేషన్ అసెంబ్లీ. స్థాపన చరిత్ర. ఎలామైట్ సి మూడు వేల రెండు వందలు బీసీ. మధ్యస్థ సామ్రాజ్యం సి ఆరు వందల డెబ్బై ఎనిమిది క్రీస్తుపూర్వం. అచిమెనిడ్ సామ్రాజ్యం ఐదు వందల యాభై బీసీ. పార్థియన్ సామ్రాజ్యం రెండు వందల నలభై ఏడు క్రీస్తుపూర్వం. ససానియన్ సామ్రాజ్యం రెండు వందల ఇరవై నాలుగు క్రీస్తు శకం. సమనిద్ సామ్రాజ్యం ఎనిమిది వందల పంతొమ్మిది. బైడ్ రాజవంశం తొమ్మిది వందల ముప్పై నాలుగు. సఫావిడ్ సామ్రాజ్యం పదిహేను వందల ఒకటి. అష్ అషరిద్ సామ్రాజ్యం పదిహేడు వందల ముప్పై ఆరు. జైన్ రాజ్యం పదిహేడు వందల యాభై ఒకటి. ఖజర్ సామ్రాజ్యం పదిహేడు వందల తొంభై ఆరు. పాహ్లవి ఇరాన్ పదిహేను డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు. ఇరానియన్ విప్లవం పదకొండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది. ప్రస్తుత రాజ్యాంగం మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది. తాజా సవరణ ఇరవై ఎనిమిది జూలై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. రెండు వేల ఇరవై నాలుగు కరెన్సీ ఇరానియన్ రియాల్ ఐఆర్ఆర్. సమయమండలం యూటీసీ ఐఆర్ఎస్టి. తేదీ format Y Y Y Y M M D D S H. Driving వీరు కుడివైపు చేస్తారు. Calling code plus nine eight. I S O three one double six code I R. Internet T L D I R Iran. క్రీస్తుపూర్వం నాలుగవ సహస్రాబ్దిలో ఎలామైట్స్తో ప్రారంభమైన ఇరాన్ ప్రపంచంలోని పురాతన నాగరికతల్లో ఒకటి. ఇది మొట్టమొదట బీసీ ఏడవ దశాబ్దంలో శతాబ్దంలో మేడిస్ చేత ఏకీకృతం చేయబడింది మరియు ఆరవ శతాబ్దం బీసీలో సైరస్ the great పురాతన కాలంలో అతిపెద్ద సామ్రాజ్యాల్లో ఒకటైన అచిమెనిడ్ సామ్రాజ్యాన్ని స్థాపించినప్పుడు దాని ప్రాదేశిక ఎత్తుకు చేరుకుంది. క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్దంలో అలెగ్జాండర్ the great సామ్రాజ్యాన్ని జయించాడు మరియు అది అనేక హెలెనిస్టిక్ రాష్ట్రాలుగా విభజించబడింది. ఇరానియన్ తిరుగుబాటు మూడవ శతాబ్దం బీసీలో పార్థియన్ సామ్రాజ్యాన్ని స్థాపించింది. ఇది ససానియన్ సామ్రాజ్యం ద్వారా మూడవ శతాబ్దం ఏడీలో విజయం సాధించింది. ఏడవ శతాబ్దం ఏడీలో అరబ్ ముస్లింలు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇది ఇస్లామీకరణకు దారితీసింది. ఇరాన్ ఇస్లామిక్ సంస్కృతి మరియు అభ్యాసానికి ప్రధాన కేంద్రంగా మారింది.
మరియు దాని సంస్కృతి, భాష మరియు ఆచారాలు ముస్లిం ప్రపంచం అంతటా వ్యాపించాయి. స్థానిక ఇరానియన్ ముస్లిం రాజవంశాల శ్రేణి పదకొండు నుండి పద్నాలుగవ శతాబ్దాల్లో సెల్జుక్ మరియు మంగోల్ ఆక్రమణల వరకు దేశాన్ని పాలించింది. పదహారవ శతాబ్దంలో స్థానిక సఫావిడ్లు ఆధునిక ఇరానియన్ చరిత్రకు నాంది పలికి అధికారిక మతంగా ట్వెల్వర్ షియా ఇస్లాంతో ఏకీకృత ఇరానియన్ రాజ్యాన్ని తిరిగి స్థాపించారు. పద్దెనిమిదవ శతాబ్దంలో నాదర్ షా అఫ్సర్ ఆధ్వర్యంలో ఇరాన్ ఒక ప్రముఖ ప్రపంచ శక్తిగా ఉంది. అయితే పంతొమ్మిదవ శతాబ్దం నాటికి రష్యన్ సామ్రాజ్యంతో వరుస వివాదాల ద్వారా గణనీయమైన భూభాగాన్ని కోల్పోయింది. ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో పర్షియన్ రాజ్యాంగ విప్లవం, పహ్లవీ రాజవంశం స్థాపన మరియు ఆధునీకరణ ప్రయత్నాలు జరిగాయి. దేశం యొక్క విస్తారమైన శిలాజ ఇంధన సరఫరాను జాతీయం చేసే ప్రయత్నాలు పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంగ్లో అమెరికన్ తిరుగుబాటుకు దారితీశాయి. ఇరాన్ విప్లవం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రాజరికం పడగొట్టబడింది మరియు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ను రుహోల్లా ఖొమేనీ స్థాపించారు. అతను దేశం యొక్క మొదటి అత్యున్నత నాయకుడయ్యాడు. ఇరాన్ అధికారికంగా అధ్యక్ష వ్యవస్థతో ఇస్లామిక్ రిపబ్లిక్గా పరిపాలించబడుతుంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఖొమేనీ మరణించినప్పటికీ నుండి ప్రస్తుతం అలీ ఖమేనీకి దైవ పరిపాలనా సుప్రీం నాయకుడు రహబార్ అంతిమ అధికారం ఉంది. ఇరాన్ ప్రభుత్వం నిరంకుశమైనది మరియు దాని పరిమితులపై విస్తృత విమర్శలను ఎదుర్కొంది. మానవ హక్కుల ఉల్లంఘన, ప్రపంచంలోని రెండవ అతిపెద్ద సహజ వాయువు సరఫరా, మూడవ అతిపెద్ద నిరూపితమైన చమురు నిల్వలు, ఆసియా ఖండంలో దాని వ్యూహాత్మక స్థానం, దాని సైనిక సామర్థ్యాలు, ప్రాంతీయ ప్రభావంతో సహా శిలాజ ఇంధనాల యొక్క పెద్ద నిల్వల కారణంగా ఇరాన్ ఒక ప్రధాన అభివృద్ధి చెందుతున్న మధ్య మరియు ప్రాంతీయ శక్తిగా ఉంది మరియు షియా ఇస్లాం యొక్క ప్రపంచ కేంద్ర బిందువుగా దాని పాత్ర. ఇది ఐక్యరాజ్య సమితి E C O, O I C, O P E C, G seventy seven, S C O మరియు బ్రిక్స్ సభ్యుడు. దాని సుదీర్ఘ చరిత్ర మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వం కారణంగా ఇరాన్ ఇరవై ఏడు యుఎన్ఈఎస్సిఓ ప్రపంచ వారసత్వ ప్రదేశాలకు నిలయంగా ఉంది. ఇది ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో పదియవ స్థానంలో ఉంది మరియు ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ లేదా మానవ సంపదల శాసనాల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా ఐదవ స్థానంలో ఉంది. ఇరాన్ ప్రజలు బహుసంస్కృతులు మరియు అనేక రకాల జాతి, భాష మరియు మత సమూహాలను కలిగి ఉన్నారు.